కొంతమంది దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తులే పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ పక్షపాత ధోరణితో మనం జీవించినటువంటి సంవత్సరాల జీవితం అంతా కూడా లెక్కగట్టబడిద్ది. కొంతమందిని మనకిష్టమైన వాళ్ళని ఒక రకంగా, మనకిష్టం లేని వాళ్ళని ఒక రకంగా మనం ట్రీట్ చేస్తాం, వాళ్ళతో ప్రవర్తిస్తాం. అయితే విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఒక రోజు వచ్చింది, ఆ రోజు దేవుడు ఇలా ఎందుకు చేశావని నన్ను లెక్క అడుగుతాడు, నేను చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి అనే భయం అనేది గుండెల్లో ఉంటే నిష్పక్షపాతంగా అందరినీ సమదృష్టితో చూస్తాం. అనుబంధాల విషయంలోకి వచ్చేటప్పటికి సహజంగా ఒక స్త్రీ అత్తగారు అయి ఉంటుంది అనుకో, కూతురును ఒక రకంగాను కోడలను ఒక రకంగాను ప్రేమిస్తారు. ఒకవేళ కోడలు ఏదన్నా తప్పు జరిగి చేసిందనుకో, చిన్నదో పెద్దదో పొరపాటు జరిగిందనుకో, ఆ చిన్నదో పెద్దదో పొరపాటుని బహిరంగంగా ఆరాడిపరిచి చాలా చీదర చీదర చేస్తారు. ఒక మాట నేను మీకు చెప్పనివ్వండి, ఒకవేళ ఎవరైనా ఒక స్త్రీ కోడలుగా ఉండి చిన్నదో పెద్దదో ఒక తప్పు జరిగిందనుకో, బయట వేస్తారా లేదా? ఏ టైపులో బయటేస్తారు? ఒక రేంజ్లో బయటేస్తారు. అదే తప్పు సొంత కూతురు చేసిందనుకో, బయట బయటేస్తారా కడుపులో పెట్టుకుంటారా? బయటేస్తారా కడుపులో పెట్టుకుంటారా? సమాజంలో ఎవరైనా ఏమమ్మా నీ కూతురు ఇలా చేసింది అన్నారనుకో, చేసిందా, ఎవరు ఇక్కడ పతివ్రతలు ఎవరు, స్తంభాలు ఎత్తేవాళ్ళు ఎవరు అంటారు. కూతుర్నంటే, తన కూతురునంటే. అదే మరో తల్లి కన్న బిడ్డ అయి ఉందనుకో, క్షమించరు. నలుగురిలో నవ్వులు పాలయ్యే విధంగా మాట్లాడుతా నలుగురిలో ఆరడిపరుస్తారు. నేను ఒక మాట చెప్తాను, ఆమె కూడా ఒక తల్లి కన్న బిడ్డే కదా. ఇంకా చెప్పాలంటే తన ఇంటిని వదిలిపెట్టి నీ ఇంటికి వచ్చింది. ఏమని వచ్చింది? అత్తవి కాదు నువ్వు అమ్మవే అని, మామయ్య కాదు కన్న తండ్రి అన్నట్టుగా మీ మీ పంచన చేరింది. తన ఇల్లు వదులుకుంది, తన వాకిలు వదులుకుంది, తన స్వజనంలో వదులుకుంది. మీరే తన సొంతమని తన ఇంటి పేరు కూడా మార్చుకొని ఆఖరికి నీ ఇంటి పేరే తన ఇంటి పేరు చేసుకుంది. నీ కూతురు వేరే ఇంటికి పోయి ఆ ఇంటి పేరు తన ఇంటి పేరు చేసుకుంది. కానీ నీ కోడలు నీ ఇంటికి వచ్చి నీ ఇంటి పేరును తన ఇంటి పేరు చేసుకుంది. న్యాయంగా మాట్లాడాలంటే ఎక్కువ ప్రేమ ఇక్కడే దక్కాలి. కానీ ఏం చేద్దాం, మానవ నైజం, మానవ నైజం. ఎంతమంది ఒప్పుకుంటారండి? ఎంతన్నా చెప్పాను, ఆ కోడల మీద ఎందుకో ప్రేమ పుట్టదు. కొంతమంది అంటారు, మనం ప్రేమ చూపినా అవతల చూపించాలి కన్నా, అవతల కూడా ఉండాలిగా. నేను చెబుతున్నాను, ప్రేమ ప్రేమను పుట్టిస్తుంది, ప్రేమ ప్రేమను మొలిపిస్తుంది. గోధుమ గింజ నాటితే గోధుమ చెట్టు వచ్చింది. మామిడి గింజ నాటితే, వేప గింజ నాటితే, కొంతమంది అంటారు అవతల వాళ్ళు కూడా ప్రేమిస్తే మనం కూడా ప్రేమించవచ్చు అని. ఓకే, ప్రేమించలేదు, నువ్వు ప్రేమించు, నువ్వు ప్రేమించు, తప్పకుండా అవతల వాళ్ళలో కూడా ప్రేమ పుడుతుంది, అందుకు తిరుగులేదు. ప్రేమ ప్రేమను పుట్టిస్తుంది. కొంచెం నిదానం కావచ్చు, కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ ప్రేమ తప్పకుండా ప్రేమను మొలిపిస్తుంది. దేవునికి మహిమ. నీ సొంత అనుబంధాల విషయంలో కావచ్చు, కుటుంబంలోని వ్యవహారాల విషయంలో కావచ్చు, విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి క్రైస్తవుడు బ్రతకాలి. ఒక రోజు ఉంది, ఆ రోజున దేవుడు నన్ను లెక్కడుగుతాడు. ఇలా ఎందుకు మాట్లాడావు, ఇలా ఎందుకు ప్రవర్తించావు, ఇది నీకు న్యాయం అనిపించిందా, ఇలా చేయటానికి సిగ్గు అనిపించలేదా, ఇలా తీర్పు తీర్చడానికి నీకు బాధ అనిపించలేదా, ఇలా ప్రవర్తించడానికి నీకు అభ్యంతరం అనిపించలేదా అని దేవుడు రేపటి రోజున నిలదీస్తే, ఒకవేళ అవమానంగా మాట్లాడితే అవమానం శాశ్వతమైంది. Praise the Lord. So మాటల విషయంలో, ఎదుటి వాళ్ళ విషయంలో, ప్రవర్తించే విషయంలో, ఇతరుల మీద మనం ప్రచారం చేసేటువంటి నిందా ప్రచారాల విషయంలో కూడా గుండెల్లో భయము ఉండాలి. విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నాకైతే భయం అండి, ఒకళ్ళ మీద ఒక నిందా ప్రచారం వచ్చినప్పుడు నేను కొంతమందిని చూశానండి, సేవకుల్లోనే చూశాను. అరే వీళ్ళు రేపు దేవుని ముందు సిగ్గుతో తల దించుకుంటారు కదా, రేపు ఏం సమాధానం చెప్తారు వీళ్ళు అని చాలా బాధపడ్డాను. నా మీద కొంతమంది కొన్ని దుర్మార్గపు మాటలు కల్పించి వ్యాఖ్యలు చేసి ఆ వ్యాఖ్యలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కొంతమంది పాస్టర్స్ మళ్ళీ నేను కనపడ్డప్పుడు నవ్వుతారు, ప్రైజ్ లార్డ్ చెబుతారు, వందనాలు చెబుతారు. సేవకులు ఇతరులకు వాటిని పంపిణీ చేశారండి. అది నిజమా అబద్ధమా అనేది వీడు తెలుసుకోవాలి కదా, సహోదరుడు తెలుసుకోవాలి కదా. అది వాస్తవంగా జరిగిందా? జరగకపోతే అది ఒక నిందా ప్రచారం అయితే నిందను ప్రచారం చేసే కుక్కల జాబితాలో నేను కూడా కుక్కలా చేరతాను కదా. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత? అయ్యో రేపు దేవుని లెక్క ఒకటి ఉంది కదా, విమర్శ దినం ఒకటి ఉంది కదా, ఒకవేళ దైవజనుడి మీద అబద్ధం పుట్టిస్తే నేను అబద్ధాన్ని ప్రచారం చేసిన అవుతాను కదా అని గుండెల్లో వీసుమంత కూడా భయం లేకుండా ఫలానోడి మీద ఇలా ఒక విమర్శ వచ్చింది అంటే చాలా సంతోషంగా దాన్ని చూడటం, అనేక మందికి దాన్ని షేర్ చేయటం, ఆ పాపంలో నేను కూడా వాటాదారుణ్ణి అన్నట్లుగా ఈ పట్టణంలో ఉన్నోళ్లే కావచ్చు, బయట ప్రాంతాల్లో ఉన్నోళ్లే కావచ్చు, ఎంత సందడి సందడిగా తిప్పలు పడ్డారంటే ఈ దెబ్బతో షాలేం రాజు అనేవాడు అవుట్ అని సంబరపడిపోయారు.
ఆశ్చర్యం చెప్పనా, దేవుడు నా పరిచర్యని ఇంకా రెట్టింపుగా ఆశీర్వదించి నన్ను వాడుకోవటం ఎక్కువ చేశాడు. ఇప్పుడు నేను చెయ్యలేనంత పరిచర్య దేవుడు నాకు ఇచ్చాడు. నేను అలసిపోయేంత సేవ నాకు ఇచ్చాడు. అబ్బో ఇక నా వల్ల కాదురా బాబోయ్ అన్నంతగా అలసిపోయేంత సేవ నా చేతికిచ్చి దేవుడు ఆయన పనిని జరిగిస్తూ ఉన్నాడు. కానీ నా పతనాన్ని ఆశించి ఒక అబద్ధంగా నా మీద వచ్చినటువంటి ప్రచారాల్ని పది మందికి వ్యాపింపజేసిన వాళ్ళు చూసావా, ఈగలు దోలుకుంటూ కూర్చున్నారు.